లార్డ్. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మరి ఈరోజు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి రెండవ మాటను ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం. అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ప్రభునందు ప్రియులారా, మరి మనం కనుక చూసినట్లయితే యేసయ్యను ఇద్దరు బందిపోటు దొంగల మధ్యలో సిలువ వేశారు. మరి ఆ ఇద్దరు ఎంత నేరం చేసిన వారంటే మరణానికి అప్పగింపబడేటంతగా, సిలువ మరణము పొందేంతగా వారు నేరం చేసినటువంటి వారు. ఇద్దరు నేరస్తుల మధ్యలో నీతిమంతుడైనటువంటి మన యేసయ్యను సిలువ వేశారు. సిలువలో వ్రేలాడతీశారు. అటువైపు ఒక నేరస్తుడు వ్రేలాడుతూ ఉన్నాడు, ఇటువైపు ఒక నేరస్తులు వ్రేలాడుతూ ఉంటే యేసయ్య మాత్రం ఎటువంటి నేరం చేయనప్పటికీ కూడా నీ నా పాప భారములను ఆయన భరించి ఆయన ఒక నేరస్తుడి వల్లే సిలువలో వ్రేలాడుతూ ఉన్నాడు. మరి ఆ సమయంలో ఒకవైపున ఉన్న దొంగ అయితే ఆయన ఎంతగానో అవమానపరుస్తున్నాడు. ఇదిగో నువ్వు దేవుని కుమారుడు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అని చెప్పని యేసయ్యని అవమానపరుస్తూ హేళన చేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఇంకొక వ్యక్తి అయితే ఎంతగానో తను ఒక పాపిని అని చెప్పని గ్రహించి పశ్చాత్తాపపడి మారుమనసు పొంది ఆ యొక్క వ్యక్తిని గద్దించి, మనమైతే ఈ శిక్షకు పాత్రులమే కానీ ఆయన ఏ నేరము కూడా చేయలేదు అని చెప్పని ఒక ఎదుట ఉన్నటువంటి వ్యక్తిని గద్దించి ఆయన ఏసైతే అంటాడు కదా, నీ రాజ్యంతో కూడా నువ్వు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటాడు. అంటే ఆ వ్యక్తి, ఆ యొక్క దొంగ చివరి ఇంకా మరణించబోతూ ఉన్నప్పుడు అతను ఏంటో తను తెలుసుకున్నాడు. అతను చేసినటువంటి తప్పేంటో తను తెలుసుకున్నాడు. మరి అతడు ఒక పాపి అని చెప్పని గ్రహించాడు. మరి సిలువలో వ్రేలాడ తీయబడుతున్నటువంటి యేసయ్యను చూస్తూ అక్కడ మారుమనసు పొందుకుంటూ ఉన్నాడు. అతని యొక్క పాపముల నుంచి యేసయ్య విడిపించగలడు అని చెప్పని ఆయన యేసయ్య నామమునందు విశ్వాసం ఉంచుతూ ఉన్నాడు. కాబట్టి నీ రాజ్యంలో నాకు స్థానం దయచేయి అని చెప్పని అడుగుతున్నాడు. అతని యొక్క పాపాలను క్షమించగలిగినటువంటి ఎవరైనా ఉన్నారా అనంటే ఒకే ఒక వ్యక్తి, అదే ఆయన ఎదురుగుండా సిలువలో వ్రేలాడుచున్నటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఈయన నన్ను ఖచ్చితంగా రక్షించగలడు అని చెప్పని ఆయన హృదయంలో విశ్వసించి ఆయన యొక్క దైవత్వం గురించి, ఆయన యొక్క శక్తి యొక్క మహాత్మ్యముల గురించి అతను విశ్వసించి పరలోక రాజ్యములో స్థానం అడిగినప్పుడు యేసయ్య అతనికి నిశ్చయముగా నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అని చెప్పని అతనికి ధైర్యం ఇస్తున్నాడు. ప్రభునందు ప్రియులారా, నిజంగా ఆ యొక్క నేరస్తుడు ఎంత భాగ్యవంతుడో కదా. తన యొక్క చివరి దశలో ఇక కొద్ది గంటల్లో కొంతసేపట్లో మరణించబోతూ ఉండగా తన యొక్క స్థితిని తాను తెలుసుకొని మారుమనసు పొందుకొని రక్షణ పొందుకున్నాడు. మరి ఈ రోజున వాక్యం వింటున్న నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము కూడా చాలాసార్లు దేవుని యొక్క వాక్యం వింటూనే ఉన్నాం, మందిరానికి వెళ్తూ వాక్యాన్ని వింటూనే ఉన్నాం. కానీ వాక్యానికి లోబడలేనటువంటి స్థితిలో మనము అనేక సార్లు జీవిస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యము మనల్ని, దేవుని యొక్క స్వరము మనల్ని మారు మనసు పొందాలని, రక్షణ పొందుకోవాలని, పాపక్షమాపణ పొందుకోవాలని చెప్పని, ఆయన నామమునందు విశ్వాసం ఉంచాలని చెప్పని దేవుని యొక్క వాక్యం మనల్ని ఎన్నిసార్లు హెచ్చరించినా మనము లోబడుకోకుండా ఉన్నాం. మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది కదా, ఈ యొక్క సువార్త అంట రక్షించబడుచున్నటువంటి వారికి అయితే దేవుని యొక్క శక్తి అంట, కానీ నశించిపోచున్న వారికి అది వెర్రితనముగా ఉన్నదంట. మరి చాలామందికి ఈ రోజులో దేవుని యొక్క సువార్త వెర్రితనముగా ఉన్నది. మరి ఆ మొదటి వ్యక్తి దేవుణ్ణి ఎలాగైతే అవమానపరిచాడో, ఈ రోజులో సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు చాలామంది సువార్తను తృణీకరిస్తూ ఉన్నారు. మారు మనసు పొందుకొని మీ పాపాలు ఒప్పుకొని ఆయన నామమును, యేసయ్య నామమునందు విశ్వాసం ఉంచండి, మీరు రక్షణ పొందుకుంటారు అని చెప్పని సువార్త ప్రకటిస్తూ ఉంటే చాలామందికి అది వెర్రితనముగా ఉన్నది, చాలామందికి అది అజ్ఞానముగా ఉన్నది. అయితే అది నశించిపోచున్నటువంటి వారికి వెర్రితనముగా ఉన్నది. కానీ ఎవరైతే ఆ సువార్తను అంగీకరించి మారుమనసు పొందుకొని పాపాలు ఒప్పుకుంటారో వారికి అది రక్షణార్థమైనదిగా, దేవుని యొక్క శక్తిగా అది ఉన్నది. మరి దేవుడు మనకి ఇస్తున్నటువంటి రక్షణను మనము వ్యర్థం చేసుకుంటే మనంత దురదృష్టవంతులు ఎవ్వరు కూడా ఉండరు. మరి చాలామంది అనుకుంటూ ఉంటారు, సిలువలో దొంగ చివరి క్షణంలో కదా క్షమాపణ అడిగింది, చివరి క్షణంలో క్షమాపణ అడిగితే యేసే క్షమించేతాడు కదా అని చెప్పాను. అతనికి తెలుసు అతడు ఆ రోజు చనిపోబోతున్నాడు అని చెప్పని అతనికి తెలుసు. కాబట్టి అతనికి ఇంకా అవకాశం ఉందని గ్రహించి, ఇప్పుడైనా అవకాశం ఉందని గ్రహించి అతడు అప్పుడు మారుమనసు పొందుకొని పాపక్షమాపణ పొందుకొని ఆయన రాజ్య వారసత్వాన్ని పొందుకున్నాడు. మరి మన జీవితాలు ఎప్పుడు ముగించబడతాయో మనకు తెలియదు. ఏ క్షణాన నువ్వు అనుకుంటా ఉన్నావు చివరి నిమిషంలో నేను దేవుణ్ణి క్షమించమని అడిగేసి ఆయన రాజ్యంలోకి వెళ్ళిపోతాను అని చెప్పాను. నీ చివరి నిమిషం, నీ చివరి క్షణం ఎప్పుడో నీకు తెలియదు. నా చివరి నిమిషం, నా యొక్క చివరి క్షణం ఎప్పుడో కూడా నాకు కూడా తెలియదు. కాబట్టి సమయం ఉండగానే ఇదే అనుకూలమైనటువంటి సమయం అని గ్రహించి, ఇదే రక్షణ దినము అని చెప్పని గ్రహించి, ఆ సిలువలో వేయబడినటువంటి దొంగ ఏ విధముగా అయితే మారుమనసు పొందుకొని యేసయ్య ఆయన పాపములను క్షమించగలడని విశ్వాసం ఉంచి ఆయన రాజ్యం గురించి అడిగాడో, మరి ఈ రోజున మనం కూడా పాప క్షమాపణ పొందుకుందాం యేసయ్య దగ్గర. ఆయన సిలువలో రక్తం కార్చింది, నీ నా పాపములను క్షమించి పరలోక రాజ్యంలో మనకు స్థానాన్ని అనుగ్రహించి పెట్టడానికి, ఆయన బిడ్డలుగా మనము ఉండటానికి. కాబట్టి మరి యేసయ్య దగ్గర మనము మన యొక్క తప్పులన్నీ ఒప్పుకొని ఆయన నామం నందు విశ్వాసం ఉంచి రక్షణ పొందుకున్నట్లయితే మనం కూడా రక్షణ ఆయన రాజ్యవారసులుగా ఉంటాం. మరి ఈ రెండవ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి గొప్ప విషయం ఏమిటి అని అంటే, ఆయన ఎంత ఘోర పాపినైనా సరే రక్షిస్తాడు. ఒకవేళ నువ్వు భయంకరమైన తప్పులు చేసి దేవుడి దగ్గర క్షమాపణ అడగటానికి కూడా నాకు అర్హత లేదు అని చెప్పని నువ్వు వెనకంజ వేస్తూ ఉన్నావేమో, లేదు, నువ్వెంత ఘోరమైనటువంటి పాపం చేసినా సరే ఆయన యొక్క ప్రతి పాపమును కూడా క్షమించటానికి సిలువలో మన కొరకే కార్చినటువంటి రక్తము కారుచున్నటువంటి చేతులతో తన రెండు చేతులు చాచి, నా కుమార్తె, నా కుమారుడా, నా దగ్గరకు రా, నేను నిన్ను క్షమిస్తాను, నీ పాపాలన్నీ నేను క్షమిస్తాను, నా రాజ్యంలో నీకు స్థానం కల్పిస్తాను, నిన్ను పరిశుద్ధపరుస్తానని చెప్పని యేసయ్య తన రెండు రెక్కలు చాచి పిలుస్తూ ఉన్నాడు. మరి కనుక నీవు నీ పాపాలన్నీ విడిచిపెట్టి యేసయ్య దగ్గరకు వెళ్ళినట్లయితే ఆయన రక్షణను నువ్వు పొందుకోగలవు, ఆయన పరలోక రాజ్యంలో స్థానాన్ని కూడా నీవు పొందుకోగలవు. మరి అటువంటి గొప్ప రక్షణ ఆనందమును పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి పెట్టినగాక. Amen. God bless you all. Praise the Lord.